మీకు ఫస్ట్ ఎయిడ్ సెంటర్ అయింది, వచ్చుడు కేవలం రిఫరల్ కొత్తగూడెం పంపించేసి చేతులు దులుపుకుంటే అయిపోతుంది మన పని. ఆ పరిస్థితుల్లో ఇలా తయారయ్యారు. ఎందుకంటే డాక్టర్స్ దగ్గర కూడా ఏం లేవు, మెడిసిన్స్ లేవు, కావాల్సిన ఎక్విప్మెంట్స్ లేదు, వాళ్ళు ఇక్కడ సర్వైవ్ చేసే పరిస్థితి లేదు, కావాల్సిన డాక్టర్స్ లేరు, కావాల్సిన స్టాఫ్ లేదు. కాబట్టి వాళ్ళు కూడా నామినల్గానే మరి వాళ్ళ చేతులు వాళ్ళు ఇక్కడ ఉంచుకుంటే వాళ్ళు ఎక్కడ వాళ్ళ పేరు బద్నాం అవుతుందని వెంటనే పంపించి పడేస్తారు. ఇది కాదు ఏరియా హాస్పిటల్ అంటే. Area hospital should work అయితే ఏరియా హాస్పిటల్. ఆ విధంగా పని చేయకపోతే ఈ బోర్డును దులిపేయండి, ఫస్ట్ ఎయిడ్ సెంటర్ని పెట్టుకోండి, మాకేం అభ్యంతరం లేదు. ఫస్ట్ ఎయిడ్ సెంటర్ ట్రీట్మెంట్ ఇక్కడ జరుగుతూ ఉంది ఈ హాస్పిటల్లో. కాబట్టి ఇప్పటికైనా మేనేజ్మెంట్ మరి మేడం గారు స్పందించి దీని మీద తగిన చర్య తీసుకొని, ఇవాళ మేము మంచితనంగా ఇక్కడే ధర్నా చేశాం. లేకపోతే లోపలికి సీఎంఓ, డివై సీఎంఓ గారి రూమ్కి వచ్చేసి మేమంతా గొడవ చేయాలా, ధర్నా చేయాలా. కానీ ఇప్పటికీ గుర్తింపు సంఘంగా, ఒక బాధ్యత గల సంఘంగా మేము అన్ని హద్దుల్లోనే మేము మా వాయిస్ వినిపిస్తా ఉన్నాం. ఇది మా బాధ కాబట్టి మేము చెప్తా ఉన్నాం. దీన్ని వేరే రకంగా తీసుకున్నా బాధ లేదు, నెగటివ్గా తీసుకుంటే దాని రిజల్ట్ మా సైడ్ నుంచి నెగటివ్ వస్తుంది. దీన్ని పాజిటివ్గా తీసుకొని స్పందించి ఈ సమస్యను పరిష్కారం చేయడానికి చేస్తే మాత్రం దీనికి మీకు మంచిది, మాకు మంచిది. లేకపోతే ఈ ఎర్ర జెండా, ఈ ఏఐటీయూసీ ఇట్లా చూస్తూ ఊకోదని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియపరుస్తా ఉన్నాం. ఇది అంతం కాదు, ఇది ఆరంభం. దీన్ని ఇంకా కొనసాగిస్తారా, దీన్ని ఇంకా లేకపోతే ఇక్కడికి మెరుగైన వైద్యం ఇస్తారా అన్నది జిఎం గారు, ఇక్కడ ఉన్న సిబ్బంది ఆలోచించుకోవాలా. ఇది చాలా సీరియస్గా చెప్తా ఉన్నాం. ఇంతటితో ఆగకపోతే జరగబోయే పరిణామాలకు కూడా ఇక్కడ సిబ్బంది, జిఎం గారు, అట్లనే పా గారు కావచ్చు, చైర్మన్ గారు బాధ్యత వహించాల్సి వస్తుందని కూడా ఈ సభాముఖంగా తెలియపరుస్తున్నాం. ఇప్పుడు మేము ఈ మెమోరాండం ఇస్తా ఉన్నాం, ఇంతకుముందు కూడా ఇచ్చాం. జిఎం లెవెల్ స్ట్రక్చర్ మీటింగ్లో మనం మాట్లాడినాం. కాబట్టి ఏ మాత్రం నిర్లక్ష్యం చేయకుండా మా గైనిక్ డాక్టర్ గతంలో ఉన్నారు ఇక్కడ, బ్లడ్ బ్యాంకు ఫిజిషియన్ కావాలి, ఇక్కడ అన్ని కొత్త కొత్త రోగాలు వస్తున్నాయి కాబట్టి జనరల్ స్పెషలిస్ట్ పియానిస్ట్ కూడా కావాలి. లేకపోతే ఇక్కడ ఉన్న లోకల్ డాక్టర్స్కు పర్మనెంట్ ఏదో ఎమర్జెన్సీలో కాదు, మీరు చేయనప్పుడు, మీరు చేయలేనప్పుడు ఆ కన్సర్న్ డాక్టర్కు పర్మనెంట్గా మీరు రిఫరల్ ఇచ్చేయండి. మెయిన్గా గైనిక్ విషయంలో, పిడియాట్రిషియన్ విషయంలో, ఎందుకంటే మీ దగ్గర సిబ్బంది లేరు కాబట్టి ఆ అవకాశం కూడా మేము మేనేజ్మెంట్కి ఇచ్చాం. కాబట్టి దీన్ని పాజిటివ్గా ఆలోచించి దీన్ని ఇక ముందు ఏదైతే వినయ్ వాళ్ళ ఫ్యామిలీకి జరిగిందో అలా జరగకుండా చూస్తారని, మాకు ఇంకా ఎవరి మీద కోపతాపాలు కాదు, మా ఇది కడుపు కోత, ఇది మా బాధ ఇది. కాబట్టి దీన్ని పాజిటివ్గా తీసుకొని దీన్ని పాజిటివ్గా మూవ్ అవ్వాలని, మణుగూరు ఏరియా కార్మికులందరినీ కూడా సంక్షేమంగా ఆరోగ్యంగా ఉండేటట్టు చూడాలని కోరుతూ, ఏఐటీయూసీ జిందాబాద్, జిందాబాద్. మేనేజ్మెంట్ మొండి వైఖరి, మేనేజ్మెంట్ మొండి వైఖరి, కార్మికుల ప్రాణాల పట్ల నిర్లక్ష్యం, కార్మికుల ప్రాణాల పట్ల నిర్లక్ష్యం, కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత.
ప్రకారం అంటే మనకు మన ప్రాణాలు కాపాడుకోవడానికి, మన రోగాలు నయం చేసుకోవడానికి కూడా ధర్నా చేసే పరిస్థితి సింగరేణిలో మణుగూరు ఏరియాలో వచ్చిందంటే మేనేజ్మెంటే సిగ్గుపడాలి. ఎందుకంటే తలమానికం మణుగూరు, సింగరేణికే తలమానికం. వందల వేల కోట్ల రూపాయలు ఇవాళ మణుగూరు ఏరియా నుంచి లాభాలు వస్తున్నాయి. 2000 పైచిలుకు లాభాలు వచ్చినాయి. మరి కార్మికులు ప్రాణాలు కాపాడే పరిస్థితి లేకపోతే, కార్మికులు సరైన వైద్యం చేసే పరిస్థితి లేకపోతే ఈ ఏరియా హాస్పిటల్ అవసరమా? ఏరియా హాస్పిటల్ అంటే ఏరియా హాస్పిటల్లో కావాల్సిన డాక్టర్స్, ఏరియా హాస్పిటల్లో కావాల్సిన టెక్నాలజీ, ఎక్విప్మెంట్స్ అన్నీ ఉన్నాయా? మెడిసిన్స్ ఉన్నాయా? ఏది లేదు. వాస్తవ పరిస్థితి అది. కాబట్టి ఈ ధర్నా చేస్తా ఉన్నాం. ఈ పరిస్థితికి వస్తే మేనేజ్మెంట్ ఆఫీసర్లకు వస్తే ఒక ట్రీట్మెంట్, వర్కర్కి వస్తే ఇంకొక ట్రీట్మెంట్. వెంటనే మేనేజ్మెంట్కి స్పందించే డాక్టర్లు మరి కార్మికుల పట్ల కూడా ఆ స్పందన ఉండాల. కానీ అది కొరవైంది కాబట్టి ఇవాళ ధర్నా చేసే పరిస్థితి వచ్చింది. ఇప్పటికీ మేనేజ్మెంట్ మేము కోరేది ఏంటంటే, ఇంతటితోటైనా హాస్పిటల్ని మెరుగుపరిచి, ఇంత పెద్ద ఇన్ఫ్రాస్ట్రక్చర్, బ్లడ్ బ్యాంక్ లేదు, సరైన ఎక్విప్మెంట్ లేవు, సరైన స్టాఫ్ లేదు, స్పెషలిస్ట్ డాక్టర్లు అంతకు లేరు. మనకు చాలా ఉన్నాయి, రిఫరల్ చేసుకునే కేసులు కూడా ఉన్నాయి, లోకల్ డాక్టర్ అపాయింట్మెంట్ చేసుకునే పరిస్థితి కూడా ఉంది. కానీ మా ఆరోగ్యాలతోటి, మా ఫ్యామిలీ ఆరోగ్యాలతోటి, మా పిల్లల ఆరోగ్యాలతోటి చెలగాటం ఆడితే చూస్తూ ఊకోమంటారా? దీని మీదనే స్పందిస్తా ఉన్నాం. ఇవాళ కేవలం ఒక చిన్న ధర్నాతోటో మా వాయిస్ మేము చెప్పాం. ఇంతటితోటైనా మార్పు రావు. గతంలో కూడా చెప్పాం, GM level structure మీటింగ్లో కూడా శాంతియుతంగా చర్చలు జరిపాం. దాని ఫలితం ఏముంది? జీరో. దాని రిజల్ట్ జీరో. మరి ఇక స్ట్రక్చర్ మీటింగ్ కూడా ఎందుకు? GM level structure meeting కూడా అవసరమా? జీరో రిజల్ట్ వచ్చినప్పుడు, మా మందులు, మెడిసిన్స్ మాకు ఇయ్యనప్పుడు ఈ హాస్పిటల్ అవసరమా?
వెంటనే. వీళ్ళు మొన్న జరిగిన ఎవరైతే వినయ్ స్వాతి వాళ్ళకు అన్యాయం జరిగిందో, 9 నెలల గర్భిణి తను, ఆ 9 నెలల గర్భిణి 10 సార్లు కొత్తగూడెంకి తిప్పారు. ఇదే హాస్పిటల్లో ఇదే ఏఐటీయూసీ యూనియన్ గత 7 నెలలు 8 నెలల నుంచి ఇక్కడ గైనకాలజిస్టును నియమించాలని చెప్పి ఎన్నో పోరాటాలు చేసి జీఎం గారి దృష్టికి తీసుకపోతే నియమిస్తామని చెప్పారు. ఒక నిండు నిండు గర్భిణి, 9 నెలల గర్భిణి ఇక్కడ నుంచి 70 కిలోమీటర్లు కొత్తగూడెంకి వెళ్ళి చూపించుకునే దుస్థితి సింగరేణిలో ఉందంటే అది ఎంతవరకు అనేది చూడాలి. ఇక్కడ ఉన్న అధికారులు కానీ ఇక్కడ ఉన్న హాస్పిటల్ సిబ్బంది కానీ వాళ్ళు బ్రేక్ టైం ముళ్ళు మీద ముళ్ళు ఎక్కితే బ్రేక్ గురించి ఆలోచించే ఈ సిబ్బంది ముళ్ళు దిగినాక బ్రేక్ టైం అయినాక చైర్లలో కూర్చునే పరిస్థితి లేదు. ఇక్కడ ఎవరైనా వస్తే ఒక కార్మికుడు ఒక దగ్గు వస్తుందని ఒక టానిక్ గురించి ఒక సిరప్ ఉండదు ఇక్కడ మన మెడికల్ స్టోర్ లో. ఇది ఇట్లాంటి చర్యలను ఏఐటీయూసీ యూనియన్ అస్సలు ఒప్పుకోదు. ఖచ్చితంగా ఈ 2 రోజులలో గైనకాలజిస్టు నియమించాలి. ఖచ్చితంగా రానున్న రోజులలో ఏ కుటుంబానికి కూడా ఇట్లాంటి దుస్థితి ఏ సింగరేణి కార్మికుల కుటుంబానికి రావద్దని ఈ రోజు ఉన్న ఇక్కడ సెక్యూరిటీ అన్నలైనా సరే, అక్కడ లోపల కూర్చున్న అధికారులైనా వాళ్ళ ఫ్యామిలీలకు కూడా ఇలాంటి దుస్థితి పడితే ఎలాంటి చర్యలు తీసుకుంటారో మేమందరం ఏఐటీయూసీగా డిమాండ్ చేస్తున్నాం. మా బ్రాంచ్ సెక్రటరీ గారు చెప్పిన దిశగా రేపు జేఎం ఆఫీసు ఎల్లుండి చర్య తీసుకొని దాన్ని కూడా ముట్టడి చేసే కార్యక్రమం చేస్తాం. ఇట్లాంటి 7-8 నెలల నుంచి మా బ్రాంచ్ సెక్రటరీ గారు, వైస్ ప్రెసిడెంట్ గారు జేఎం ఆఫీస్ ముట్టడి చేసి వారికి మెమోరాండం ఇచ్చినా కూడా అధికారులు ఎట్లాంటి చర్య తీసుకోలే. ఇప్పటికీ మూడు గర్భిణీ స్త్రీలకు ఇట్లాంటి అన్యాయం జరిగింది. అయినా కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఏం పట్టనట్టుగా 7-3 టైం అవుతుందని డ్యూటీ చేసుకొని పోయే దిశగా ఇక్కడ అందరూ పనిచేస్తున్నారు. ఇలాంటి చర్యలను బంద్ చేయాలా? టైం టు టైం చేస్తే మీరు ముళ్ళు బ్రేక్ టైంల గురించి, ఇంటికి పోయే టైంల గురించి మీరు ఎట్లయితే చూస్తారో వచ్చిన కార్మిక కుటుంబాలను కూడా అదే దిశగా కఠినంగా చూసుకోవాలని ఏఐటీయూసీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏ చర్య లేకుండా మీ ఇంటి దాకా వస్తే బాధ తెలుస్తుంది. 7 నెలల 9 నెలల గర్భిణి ఇక్కడ నుంచి 70 కిలోమీటర్లు పోయింది. ఆ మెయిన్ హాస్పిటల్ పోయినాక ఒక అర్ధ గంట నిర్లక్ష్యం అక్కడ. ఆ నిర్లక్ష్యం తర్వాత ప్రైవేట్ హాస్పిటల్కి పంపించారు. ప్రైవేట్ వాళ్ళు చెప్పారు హార్ట్ బీట్ లేదు పిల్లకి అని. అది మన కంపెనీలో ఉన్న డాక్టర్ల పరిస్థితి. మీరు చేసేదేంటి ఇక్కడ? మీరు చేసే ఎక్విప్మెంట్స్ ఏవి? ఓ రేడియాలజిస్ట్ లేడు అక్కడ. దాని గురించి ప్రైవేట్ స్కానింగ్ పంపించిళ్ళు, హార్ట్ బీట్ లేదని చెప్పిళ్ళు. అక్కడ ఒక ప్రాణం పోయింది, దాన్ని చెల్లించగలుగుతారా మీరు అందరు కలిసి? అదే శ్రద్ధ మీరు ఏదైతే ఇంటికి పోవాలి, బ్రేక్ టైం అయిపోయిన తర్వాత మళ్ళీ కుర్చీలకు రారు, మళ్ళీ అర్ధ గంట దాకా అందరు ఇక్కడ కూర్చొని నిర్లక్ష్యం కూర్చొని ఉండాలా? ఓ టానిక్ లేదు. వాళ్ళ మా కార్మికుడు పోయిండు ఒక ఆయన, దగ్గు వస్తానని పోతే సిరప్ లేదు ఇక్కడ. ఇటువంటి చర్యలని ఏఐటీయూసీ ఊకోదు. అదే అర్జెంటుగా జిఎం గారు కూడా తక్షణంగా స్పందించి సీఎండి గారికి విషయాలు తెలుస్తానో లేదో చైర్మన్ దాకా ఈ విషయాన్ని తీసుకెళ్లి అర్జెంటుగా గైనకాలజిస్ట్ ఇక్కడ నియమించాలి. మణుగూరులో యువత ఎక్కువ ఉంది, ఇటీవల పెళ్లిలైన కార్మికులు చాలా మంది ఉన్నారు. ఖచ్చితంగా ఒక 10 మంది ఇక్కడ నుంచి 7 నెలలు కానీ 8 నెలలు 9 నెలల గర్భిణీ స్త్రీలు 10 మంది ఖచ్చితంగా కొత్తగూడెంకి అప్ అండ్ డౌన్ చేస్తున్నారు. ఈ చర్యను ఆపాలి. దీని గురించి తగిన విషయాలన్నీ మా బ్రాంచ్ సెక్రటరీ రామ్ గోపాల్ గారు వివరిస్తారు.